Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రళయమా పరిణయమా 24వ భాగాన్ని వినేద్దాం. భూమి సరే అని మాలిని గారు వాళ్ళని తీసుకుని ఇంటికి వెళ్ళింది. వెళ్తూ వెళ్తూ పార్థుకి కాల్ చేసి హనీ మహిమ కనిపించడం లేదని చెప్పింది. ఇదంతా ఆ అరుణ్ పని అయి ఉంటుంది, నేను ఇప్పుడే వెళ్ళి వాడి సంగతి చెప్తా అన్నాడు పార్థు. వశిష్ఠ కూడా అక్కడికే వెళ్ళాడు. నాకు మహిమ గురించి చాలా భయంగా ఉంది పార్థు, తను ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది, ఈ టైంలో వాడు తనని తీసుకెళ్లాడు అంది భూమి. భూమి, నువ్వేం టెన్షన్ పడకు, హనీకి మహికి ఏం కాదు, వాళ్ళిద్దరినీ సేఫ్గా నీ ముందు ఉంచుతాను అన్నాడు పార్థు. అరుణ్ ఆఫీస్లో లేడని తెలిసి ఇంటికెళ్లాడు వశిష్ఠ. అక్కడ కూడా అతను లేకపోవడంతో ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే పోలీస్ ఆఫీసర్ అయిన తన ఫ్రెండ్ రోహిత్కి కాల్ చేసి విషయం చెప్పాడు. వశిష్ఠ చెల్లికి ఏమీ కాదు, నేను చూసుకుంటాను అన్నాడు రోహిత్. హనీని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు, నీ నుండి నాకు చిన్న హెల్ప్ కావాలి అన్నాడు వశిష్ఠ. ఇన్వెస్టిగేషన్ చేస్తా అంటే వద్దు అంటున్నావు, నేనేం చేయాలో నువ్వే చెప్పు అన్నాడు రోహిత్. అరుణ్ కాల్ ట్రేస్ చేయాలి, అలా ట్రాక్ చేస్తే వాడు ఎక్కడున్నాడో తెలుస్తుంది, ఆ తర్వాత వాడి పని నేను చూసుకుంటాను అన్నాడు వశిష్ఠ. ఓకేరా, ఇది కొంచెం కాన్ఫిడెన్షియల్, అయినా నీకోసం చేస్తాను, నీకు ఒక 10 నిమిషాల్లో అరుణ్ ఎక్కడున్నాడో చెప్తా అన్నాడు రోహిత్. వశిష్ఠ కాల్ కట్ చేసి అక్కడి నుండి వస్తూ ఉంటే, వశిష్ఠ గారు హనీ వాళ్ళ గురించి ఏమైనా తెలిసిందా అంటూ అక్కడికొచ్చాడు పార్థు. లేదు, నా ఫ్రెండ్ హెల్ప్ తీసుకుని అతని కాల్ ట్రేస్ చేస్తున్నాను, అప్పుడు వాడి ఎక్కడుంటాడో తెలుస్తుంది కదా అన్నాడు వశిష్ఠ. దానికి మీ ఫ్రెండ్ వరకు ఎందుకు, దానికి సంబంధించిన సాఫ్ట్వేర్ నా దగ్గర ఉంది, మీరు అరుణ్ నెంబర్ చెప్పండి చాలు అని తన కార్ దగ్గరికి వెళ్ళి కారులో ఉన్న ల్యాప్టాప్ తీసి యాప్ యాక్టివేట్ చేసి అరుణ్ ఫోన్ నెంబర్ ఫీడ్ చేస్తాడు. 5 మినిట్స్ లోడ్ అయిన తర్వాత అరుణ్ ఎక్కడున్నది ట్రేస్ అయింది. వశిష్ఠ అరుణ్ ఎక్కడున్నాడో తెలిసింది, పదండి వెళ్దాం అన్నాడు పార్థు. ఆ మ్యాప్ ఆధారంగా ఇద్దరు అరుణ్ దగ్గరికి బయలుదేరారు. అరుణ్, ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు? నేను వద్దు అంటున్నా, ఎందుకు ఇలా నా వెంట పడుతున్నావు? అసలు నీకేం కావాలి అంది హనీ. నువ్వు లైఫ్ లాంగ్ ఏడుస్తూ ఉండడం కావాలి, నాతో విడాకులు తీసుకుని ఆ పార్థుగాడిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉందామనుకున్నావా? నువ్వు సంతోషంగా ఉంటే నేను చేతగాని వాళ్ళ చూస్తూ కూర్చోవాలా అంటూ మహిమ దగ్గరికి వెళ్ళి మహిమ గొంతుపై కత్తి పెట్టాడు. అత్త, నాకు భయంగా ఉంది అంది మహి. అరుణ్, ఏం చేస్తున్నావు అంది హనీ. ప్రస్తుతానికి ఏమీ చేయను, నువ్వు నేను చెప్పిన మాట వినకపోతే అప్పుడు ఏదైనా చేస్తా అన్నాడు మహి మెడపై కత్తిపై అలానే ఉంచి. సరే, ఏం చేయాలో చెప్పు అంది హనీ. అది అలా రా దారికి, నీ పక్కనే ఒక బాటిల్ ఉంది, అందులో ఉన్న కూల్ డ్రింక్ తాగు అన్నాడు అరుణ్. హనీ అతన్ని అనుమానంగా చూస్తూ, అరుణ్ ఏం కలిపావు ఇందులో అంది. నిన్ను చంపడానికి కాదులే బంగారం, నీ కడుపులో ఉన్న బిడ్డని చంపడానికి. ప్రశ్నలు అడగకుండా నేను చెప్పినట్లు చెయ్యి, లేకపోతే పాప ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అన్నాడు అరుణ్. ఎందుకు ఇలా రాక్షసంగా బిహేవ్ చేస్తున్నావు అరుణ్? అసలు నీకు మేము ఏం అన్యాయం చేశాం? నీ కోపం నా మీద చూపించు, అంతేకాని నా కడుపులో ఉన్న బిడ్డ ఏం చేసింది, మహి ఏం చేసింది అంది హని. ఎహే ఆపు, నీ సోది వినడానికి నేను రెడీగా లేను, ముందు నేను చెప్పింది చెయ్యి. ఇంకా భూమిపైకి రాని నీ బిడ్డ కావాలో ఈ పాప కావాలో ఆలోచించుకో, డెసిషన్ నీదే అన్నాడు అరుణ్. హనీకి ఏం చేయాలో అర్థం కాలేదు. చూస్తూ చూస్తూ మహిమ ప్రాణాలు ప్రాణంగా పెట్టలేదు. ఇక చేసేదేమీ లేక తన పొట్టపై చేయి వేసి, సారీ కన్నా, నేను దూరం చేసుకోవడం తప్ప నాకు మరో దారి లేదు అనుకుని బాటిల్లో ఉన్న కూల్ డ్రింక్ తాగేసి, అరుణ్ నువ్వు చెప్పినట్లే చేశానుగా, మహిమని ఏమీ చేయకు, మమ్మల్ని వదిలిపెట్టు అంది.
మహిమ మాత్రమే వదులుతా, నువ్వు ఎప్పటికీ ఇక్కడి నుండి వెళ్ళవు అని మహిమని తీసుకుని రూమ్లో లాక్ చేసి అక్కడి నుండి తీసుకెళ్ళిపోయాడు. అరుణ్ ప్లీజ్ నన్ను వదిలిపెట్టు అని హనీ ఏడుస్తూ డోర్ దగ్గరే కూర్చుంది. హనీ, అంకుల్ మీరు బ్యాడ్ బాయ్, నేను మీతో రాను, నన్ను మా హనీ అత్త దగ్గరికి తీసుకెళ్ళండి అంది మహి. మీ హనీ ఆంటీ ఎక్కడికి రాదు, నువ్వు మీ మమ్మీ దగ్గరికి వెళ్తావా లేదా అన్నాడు అరుణ్. నేను అత్తతో కలిసి మమ్మీ దగ్గరికి వెళ్తా అంది. వాళ్ళతో చేరి నీకు కూడా తెలివితేటలు పెరిగినట్టున్నాయే, సైలెంట్గా కారెక్కు అన్నాడు అరుణ్. నో అంకుల్, నేను వెళ్ళను, హనీ అతను కూడా మాతో పంపించండి అంది మహి. నువ్వెలా చెప్తే వినవే అంటూ మహిని బలవంతంగా కారు ఎక్కించి డ్రైవర్ ఆ పాపని తీసుకెళ్లి ఇంటి దగ్గర దింపు అన్నాడు అరుణ్. హనీకి ఉన్నట్లుండి కడుపులో చాలా నొప్పిగా అనిపించింది. కడుపంతా మెలిపెట్టేసినట్లుంది తనకి. అరుణ్ డోర్ ఓపెన్ చేయి, నేను ఈ నొప్పి భరించలేకపోతున్నాను ప్లీజ్ అని అరుస్తూనే ఉంది. ఆమె ఎంత అరిచినా డోరు మాత్రం తెరుచుకోలేదు. హనీ ఎంత అరుస్తున్నా పట్టించుకోకుండా హాల్లో కూర్చొని గట్టిగా సౌండ్ పెట్టుకుని పాటలు వింటూ ఉన్నాడు. హనీకి నొప్పితో పాటు బ్లీడింగ్ కూడా స్టార్ట్ అయింది. ఆమెకు తెలుస్తుంది తన కడుపులో బిడ్డ కరిగిపోతుందని. అలానే పొత్తి కడుపు చేయి పెట్టి ఏడుస్తూ, అరుణ్ ప్లీజ్ తలుపు తెరు, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళు, నా పాపని కాపాడు అంది. అరుణ్ అదేమీ వినిపించుకోవడం లేదు. ఇంతలో పెద్ద శబ్దంతో డోరు వచ్చి అతని కాళ్ళ ముందు పడింది. అరుణ్ కళ్ళు తెరిచి అతని ఎదురుగా పడి ఉన్న డోర్ని, ఆమె వెనకే ఉన్న వశిష్ఠాన్ని పార్థుని చూసి ముందు షాక్ అయినా ఆ తర్వాత గట్టిగా నవ్వుతూ, ఎక్స్పెక్ట్ చేశా మీరు వస్తారని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ మీరు వచ్చిన పని ఎన్నటికీ జరగదు, దాన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లడం మీ వల్ల కాదు అని క్లాప్స్ కొట్టాడు. వెంటనే ఒక 10 మంది రౌడీలు అక్కడికి వచ్చి అరుణ్ ముందు నిలబడ్డారు. ఏంట్రా స్కూల్ పిల్లలు నా ముందు నిలబడ్డారు, వెళ్ళి వాళ్ళ సంగతి చూడండి అని మళ్ళీ హెడ్ ఫోన్స్ పెట్టుకుని సోఫాలో కూర్చున్నాడు. వశిష్ఠ పార్థు ఒకరి ముఖం ఒకరు చూసుకుని ఆ రౌడీల్ని ఎదుర్కోవడానికి సిద్ధమయ్యారు. ఒక రౌడీ చేతిలో పెద్ద రాడుతో వశిష్ఠను కొట్టడానికి వచ్చాడు. వశిష్ఠ తనపై దెబ్బ పడకుండా అతని చేతిని గట్టిగా పట్టుకుని ఎముకలు విరిగేలా వెనక్కి విరిచి మోకాలితో అతని పొట్టపై తన్నాడు. ఆ దెబ్బకు వాడు కింద పడి గిలగిలా కొట్టుకున్నాడు. వాడు పడిన వెంటనే ఇంకొకడు వశిష్ఠ మీదకొచ్చాడు. వశిష్ఠ ఏమాత్రం తగ్గకుండా వచ్చిన వారిని వచ్చినట్లుగా చిత్తు చిత్తుగా కొట్టాడు. పార్థు ఒక పక్క, వశిష్ఠ ఒక పక్క, ఇద్దరు ఆ రౌడీలు కొడుతూ ఉన్నారు. పార్థు, నేను వీళ్ళ సంగతి చూసుకుంటా, నువ్వు హనీ ఎక్కడుందో చూడు అన్నాడు వశిష్ఠ. ఓకే వశిష్ఠ గారు అని పార్థు తనకి ఎదురొచ్చిన వాళ్ళని కొడుతూ అక్కడున్న రూమ్స్ అన్నీ చెక్ చేశాడు. అది గమనించిన అరుణ్, రేయ్ దానికోసం వెతుకుతున్నాడు, ముందు వీడి సంగతి చూడండిరా అన్నాడు. కొంతమంది వశిష్ఠ దగ్గర ఉంటే కొంతమంది రౌడీలు పార్థు వెంటపడ్డారు. పార్థు వాళ్ళందరినీ తప్పించుకుని హనీ ఉన్న గదికెళ్ళాడు. అప్పటికే హనీ నొప్పిని తట్టుకోలేక పొట్టను పట్టుకుని ఏడుస్తూ ఉంది. హనీ ఏమైంది అన్నాడు పార్థు కంగారుగా ఆమె పక్కన కూర్చొని. కడుపులో నొప్పిగా ఉంది హనీ గొంతుతో. ఆమెకు మాట కూడా సరిగా రావడం లేదు. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఆమె పరిస్థితి బాగోలేదని అర్థమైన పార్థు, హనీ నీకేం కాదు అని ఆమెను ఎత్తుకుని బయటకొచ్చి, పార్థు గారు హనీ పరిస్థితి ఏం బాగాలేదు అన్నాడు. పార్థు చేతిలో ఉన్న హనీని చూసి వశిష్ఠకి కాలు చేతులు ఆడలేదు. ఇంకా కసిగా ఆ రౌడీల్ని కొట్టి హనీ దగ్గరికి వెళ్ళబోయాడు. ఇంతలో అరుణ్ అతనికి అడ్డుగా నిలబడి, దానిని ఇక్కడి నుండి తీసుకెళ్ళనివ్వను, అది చచ్చినా బ్రతికినా ఇక్కడ ఉండాల్సిందే అన్నాడు. వశిష్ఠ కోపంగా అరుణ్ పీక పట్టుకుని బలంగా పైకి లేపి, ఇంకొకసారి నీ నోట్లో నుంచి ఆ మాట వచ్చిందో నీ చావు నువ్వు కూడా ఊహించలేంత దారుణంగా ఉంటుంది అన్నాడు. హనీకి బ్లీడింగ్ అవడం గమనించిన పార్థు, వశిష్ఠ గారు వాడి సంగతి తర్వాత చూసుకుందాం, హనీ సిచ్యువేషన్ ఏం బాలేదు అన్నాడు. వశిష్ఠ అరుణ్ని విసురుగా పక్కకు విసిరి కార్ దగ్గరికి వెళ్ళాడు. పార్థు అతని వెనకే వెళ్ళి వెనక సీట్లో కూర్చున్నాడు. వశిష్ఠ కార్ డ్రైవ్ చేస్తూనే తన ఫ్రెండ్ డాక్టర్ నిఖిల్కి కాల్ చేసి విషయం చెప్పాడు. కాసేపటికి వాళ్ళు హాస్పిటల్కి చేరుకున్నారు. కార్ దిగిన వెంటనే స్ట్రెచ్చర్ రెడీగా ఉంది. పార్థు ఆమెను ఎత్తుకుని స్ట్రెచ్చర్పై పడుకోబెట్టి హాస్పిటల్లోనికి తీసుకెళ్లాడు. నిఖిల్ అప్పటికే ఒక లేడీ డాక్టర్తో రెడీగా ఉన్నాడు. ఆమె హనీని ఎమర్జెన్సీ రూమ్లోకి తీసుకెళ్ళింది. వశిష్ఠ పార్థు ఇద్దరు సిచ్యువేషన్ ఒకేలా ఉంది. ఇద్దరు మనసులోని హనీకి ఏం కాకూడదని దేవుడికి మొక్కుకున్నారు. వశిష్ఠ ఫోన్ లిఫ్ట్ చేయడం పోవడంతో భూమి చాలా టెన్షన్గా ఉంది. ఇంతలో భూమి మహి వచ్చింది అన్న ఇందిరా గారు పిలుపు విని హాల్లోకి వచ్చింది. హనీ లేకుండా మహి ఒక్కటే రావడంతో మహి అత్త ఏది అంది. అత్త ఆ అంకుల్ దగ్గరే ఉంది, నాకు మా అత్త కావాలి అని చెప్తున్నా వినకుండా నన్ను ఒక్కదాన్నే పంపించాడు అంది మహి. అంటే హనీ ఇంకా అరుణ్ దగ్గరే ఉందా అనుకుని ఆంటీ కొంచెం మహిని చూసుకోండి అని పక్కకెళ్ళి పార్థుకి కాల్ చేసింది. పార్థు కాల్ లిఫ్ట్ చేసి హనీ విషయం తనకి ఎలా చెప్పాలని ఆలోచిస్తున్నాడు. పార్థు ఏంట్రా మాట్లాడు, హనీ ఇంకా అరుణ్ దగ్గరే ఉంది, మహిని మాత్రం వదిలేశాడు అంది. హనీ మా దగ్గరే ఉంది భూమి, ఆమె పరిస్థితి బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నాం అని చెప్పాడు. ఏంటి పార్థు నువ్వు అనేది, లొకేషన్ షేర్ చేయి, నేను ఇప్పుడే వస్తున్నాను అని భూమి హాస్పిటల్కి బయలుదేరింది. మాలిని గారు వెళ్తున్న భూమి నాపి, భూమి ఎక్కడికి వెళ్తున్నావు, హనీ గురించి ఏమైనా తెలిసిందా అన్నారు. తన హాస్పిటల్లో ఉందంటే ఆవిడ బాధపడతారని హనీ కోసమే వెళ్తున్నానంటే ఇప్పుడే వచ్చేస్తాను, మహీని చూసుకోండి అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. 10 నిమిషాల హాస్పిటల్కి చేరుకుంది. హనీ ఉన్న రూమ్ బయట పార్థు వశిష్ఠ టెన్షన్గా కూర్చొని ఉన్నారు. భూమి వాళ్ళ దగ్గరికి వెళ్ళి హనీకి ఇప్పుడు ఎలా ఉంది అంది. అదే అర్థం కావడం లేదు భూమి, డాక్టర్ ఇంకా ఏం చెప్పలేదు అన్నాడు పార్థు. ఇంతలో లోపల నుంచి డాక్టర్ వచ్చి పేషెంట్ తరపు వాళ్ళు మీరేనా అన్నారు. అవును డాక్టర్, ఇప్పుడు తనకి ఎలా ఉంది అంది భూమి. అది తర్వాత చెప్తాను, ముందు తన హస్బెండ్ ఎక్కడా? వశిష్ఠ భూమి ఏం చెప్పాలని ఒకరు మొక్కలొకరు చూసుకుంటుంటే, డాక్టర్ నేనే తన హస్బెండ్ని, చెప్పండి ఎనీ ప్రాబ్లం అన్నాడు పార్థు. సారీ, తనకు అబార్షన్ అయింది. అబార్షన్ అవడానికి వేసుకునే పిల్స్ ఎక్కువ మోతాదులో తీసుకోవడం వల్ల తనకి హెవీ బ్లీడింగ్ అయింది. ట్రీట్మెంట్ ఇచ్చాను. ఇక 24 అవర్స్ హాస్పిటల్లో ఉంటే మంచిది. కాసేపట్లో స్పృహలోకి వస్తుంది, మీరు వెళ్ళి చూడొచ్చు అన్నారు డాక్టర్. హనీకి అబార్షన్ అయింది అనగానే భూమి చాలా బాధపడింది. ఈ విషయం తెలిస్తే హనీ ఎలా రియాక్ట్ అవుతుందో అంతకంటే భయపడింది. కాసేపటికి హనీని రూమ్కి షిఫ్ట్ చేశారు. పార్థు, వశిష్ఠ, భూమి ముగ్గురు కలిసి హనీ దగ్గరికి వెళ్ళారు. భూమి హనీ పక్కనే ఆమె తల నిమురుతూ, వశిష్ఠ, హనీకి ఈ పరిస్థితి తెచ్చిన అరుణ్ణి ఎందుకు వదిలేశారు, వాడి ప్రాణాలు తీసిరావాల్సింది అంది. కానీ అప్పుడు వాడికంటే హనీ ప్రాణం ముఖ్యం అనిపించింది, అందుకే వాడిని వదిలిపెట్టాను అన్నాడు వశిష్ఠ. ఇంతలో హనీ కళ్ళు తెరిచేసరికి వాళ్ళు మాట్లాడుకోవడం ఆపేశారు. మెల్లగా కళ్ళు తెరిచిన హనీ భూమిని చూసి మహి ఎలా ఉంది అని అడిగింది. మహి బాగానే ఉంది అంది భూమి. ఆ తర్వాత కాసేపటి వరకు హనీ సైలెంట్ అయిపోయింది. తన పొట్టపై చెయ్యి వేసుకుని సారీ నాన్న, నిన్ను కాపాడలేకపోయాను అనుకుని ఒక కన్నీటి బొట్టు కార్చింది. అది చూసిన భూమి హనీ చేతిపై చెయ్యి వేసి, హనీ నీకు కూడా ఏం కాలేదు, అంతా ఓకే అన్నారు డాక్టర్ అంది.
ఎందుకు భూమి అబద్ధం చెప్తావు? నాకు అబార్షన్ అయిందని నాకు తెలుసు అంటూ ఏడుస్తూ అరుణ్ తనతో పిల్స్ కలిపిన డ్రింక్ తాగించిన విషయం చెప్పింది. హనీ అలా ఏడుస్తుంటే చూడలేక వశిష్ఠ, పార్థు అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయారు. హనీ ప్లీజ్ ఏడవకు, అరుణ్ ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తాడని నేను అస్సలు అనుకోలేదు. నువ్వేం బాధపడకు, వాడు చేసిన పనికి ఇంతకంత అనుభవించేలా చేస్తాం అంది భూమి. మీరు ఏం చేసినా నా పాప నాకు తిరిగి రాదు కదా భూమి. అసలు నాకు వాడి పేరు వింటేనే చిరాగ్గా ఉంది. ఇక వాడి గురించి వదిలే, నాకు ఇక్కడ అసలు ఉండాలని లేదు, ఇంటికి వెళ్ళిపోదామా అంది. డాక్టర్ ఇక్కడే ఉంటే మంచిదన్నారు, బ్లడ్ చాలా పోయిందట, అవసరమైతే బ్లడ్ ఎక్కించాలన్నారు అంది భూమి. సరే అమ్మ వాళ్ళకి తెలుసా నేను ఇక్కడున్నట్లు అంది హని. చెప్తే ఎలా రియాక్ట్ అవుతారని చెప్పలేదు, ఇంటికెళ్ళాక ఎలానో తెలుస్తుంది కదా. సమయానికి వశిష్ఠ వాళ్ళు నేను కాపాడారు కాబట్టి సరిపోయింది, లేకపోతే నువ్వు కూడా మాకు దక్కేదానివే కాదు. ఈ రోజు కాకపోతే రేపైనా నీకు పిల్లలు పుడతారు, నువ్వు లేకపోతే మేమంతా ఏమైపోయేవాళ్ళమో అంది భూమి. నేను లేకపోయింటే చాలా బాగుండేది, నా వల్లే కదా మీరందరూ చాలా టెన్షన్ పడుతున్నారు, అసలు ఇదంతా నా వల్లే అంది హని ఏడుస్తూ. ఇంకొకసారి ఇదంతా నీ వల్ల అంటే కొడతా చెప్తున్నాను, నువ్వు ఎక్కువగా ఆలోచించకుండా కాసేపు రెస్ట్ తీసుకో, నీకోసం జ్యూస్ తీసుకొస్తాను అని బయటికెళ్ళింది. ఆమె వెళ్ళాక పార్థు లోనికి వచ్చి హనీ ఇప్పుడు ఎలా ఉంది అన్నాడు. బాగానే ఉంది అన్నట్టు తలూపింది హనీ. అతను తనని హాస్పిటల్కి తీసుకుని వస్తూ తన కోసం అంతకుముందు పడ్డ టెన్షన్ అంతా గుర్తుకు వచ్చి, సారీ పార్థు, నువ్వు నా విషయంలో ఎలా ఉన్నా నేను నిన్ను యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను అనుకుంది మనసులో. పార్థు హనీకి దగ్గరగా వచ్చి ఆమె తల నిమురుతూ, ఎక్కువ ఆలోచించుకొని నేను నిన్ను ఏ విషయంలోనూ ఫోర్స్ చేయను, నువ్వు ఎప్పుడు నన్ను యాక్సెప్ట్ చేస్తే అప్పుడే నీ జీవితంలో అడుగు పెడతా, అంతవరకు వెయిట్ చేస్తూ ఉంటా, కానీ నీకోసం ఒకరున్నారని మాత్రం నువ్వు మర్చిపోకు అన్నాడు. అతను అంత ప్రేమగా మాట్లాడేసరికి హనీకి కన్నీళ్ళు ఆగలేదు. ఆమె కళ్ళల్లో నీళ్లు చూసిన పార్థు, హనీ ఏమైంది, మళ్ళీ ఏమైనా నొప్పిగా ఉందా, డాక్టర్ని పిలవనా అంది. ఏం లేదు, నేను బాగానే ఉన్నాను, నిజంగా నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా అంది హనీ అనుమానంగా. నువ్వు అలా అడగడంలో తప్పులేదులే, ఒక్కసారి నా ప్రేమను ఒప్పుకొని చూడు, నీకు నువ్వు కూడా గుర్తురానంత ప్రేమగా చూసుకుంటాను అన్నాడు పార్థు. నీ ప్రేమ నాకు తెలుస్తుంది, కానీ నేను ఇప్పుడే ప్రేమ పెళ్ళి అనే వాటికి సిద్ధంగా లేను. అలా అని నేను లైఫ్ లాంగ్ వెయిట్ చేయించలేను, నాకు కొంచెం టైం కావాలి అంతే అంది హనీ. నేను చెప్పానుగా నీకు కావాల్సినంత టైం తీసుకో, కానీ ఇలా మాత్రం ఉండకు, నువ్వు ఇలా దిగులుగా ఉంటే నాకు అస్సలు బాలేదు అన్నాడు పార్థు. ఇంతలో భూమి లోపలికి రావడంతో హనీ తల మీద ఉన్న తన చేయి తీసి ఆమెకు దూరంగా జరిగాడు పార్థు. ఏంటి సార్ నేనొచ్చి డిస్టర్బ్ చేశానా అంది భూమి. డిస్టర్బ్ చేసింది కాక మళ్ళీ ఏమీ ఎరగినట్లు ఎలా అడుగుతుందో రాక్షసి అని మనసులో అనుకుని, అబ్బే అలా ఏం లేదులే భూమి, వశిష్ఠ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, నేను కూడా వెళ్ళొస్తాను, నువ్వు హనీని చూసుకో, చెప్పడం మర్చిపోయా, ఆ జ్యూసులు నువ్వు తాగకుండా తనకు పట్టించు అన్నాడు పార్థు. రేయ్ హాస్పిటల్ కాబట్టి బ్రతికిపోయావు, లేకపోతే నీ పని చెప్పేదాన్ని, హనీని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు, మూసుకొని పోరా ఇక్కడి నుండి అంది భూమి. నువ్వు ఇంత మర్యాదగా చెప్తే ఎందుకెళ్ళను అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు పార్థు. ఆ తర్వాత రోజు హనీని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేశారు. హనీకి అబార్షన్ అయిన విషయం తెలిసి మాలిని గారు, మృణాలిని గారు, ఇందిరా గారు చాలా బాధపడ్డారు.
అమ్మమ్మ, మీరు తన ముందు ఇలా బాధపడకండి, తను ఇప్పుడే కోలుకుంటుంది. మీరు ఇలా బాధపడుతూ కనిపిస్తే తను కూడా బాధపడుతుంది. తను కొంచెం హ్యాపీగా ఉండేలా చూసుకునే బాధ్యత మనది అంది భూమి. బాధపడకుండా ఎలా ఉండమంటావు భూమి? ప్రపంచంలో ఉన్న సంతోషాలన్నీ తన చెల్లి కాళ్ళ ముందు ఉంచాలనుకున్నాడు వశిష్ఠ. అనుకోవడం ఏంటి, తనని అలానే చూసుకునేవాడు. కానీ ఇప్పుడు ఎవరూ పడని కష్టాలన్నీ నా చిట్టి తల్లికొచ్చాయి. ఇంత చిన్న వయసులో ఇవన్నీ ఎలా తట్టుకుంటుందో అని భయంగా ఉంది అన్నారు మాలిని గారు. ఆంటీ, తనకున్న కష్టాలన్నీ ఎప్పుడో పోయాయి, ఇక అంతా సంతోషమే. మీకు ఒక ముఖ్యమైన విషయం ఇప్పుడే చెప్తున్నాను. నా ఫ్రెండ్ పార్థు హనీని ఇష్టపడుతున్నాడు. హనీ కొంచెం నార్మల్ అయ్యాక వాళ్ళిద్దరికి పెళ్లి జరిపిద్దాం. హనీ అతనితో సంతోషంగా ఉంటుంది అంది భూమి. హనీకి ఇష్టమైతే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అన్నారు ఇందిరాగారు, మాలిని గారు. మీరు అలా అంటారని నాకు తెలుసు అమ్మమ్మ. నేను వెళ్ళి హనీ కోసం ఫ్రూట్ కట్ చేసుకుని వస్తాను. మీరు తన దగ్గరికి వెళ్ళండి, కానీ అబార్షన్ గురించి ఏం మాట్లాడకండి అంది భూమి. సరే నీ ముగ్గురు హనీ దగ్గరికి వెళ్ళారు. ఆఫీస్లో కూర్చున్న అరుణ్ హనీ తనను కొట్టిన విషయం గుర్తుకు చేసుకుని, నన్నే కొడతాడా, ఎంత ధైర్యం వాడికి, ఈ రోజు నుండి వాడు ఈ ఆఫీస్లో ఉండడానికి వీల్లేదు అని వెంటనే తన మేనేజర్ని పిలిచి వశిష్ఠ తనని క్యాబిన్కి రమ్మని చెప్పమన్నాడు. కాసేపటికి వశిష్ఠ అరుణ్ క్యాబిన్కి వచ్చి, ఏంటి పిలిచావట అన్నాడు. అరుణ్ ఎదురుగానే చైర్కి స్టైల్గా కాలు మీద కాలు వేసుకుని కూర్చొని, ఏంటి వీడు కొత్తగా మాట్లాడుతున్నాడు అనుకుని, నువ్వు రేపటి నుండి ఆఫీస్కి రావడానికి వీల్లేదు, నీకు కంపెనీకి ఎలాంటి సంబంధం ఉండదు, ఉండకూడదు అన్నాడు అరుణ్. అది చెప్పడానికి నువ్వెవరు? ఈ కంపెనీలో 25% షేర్స్ నా పేరు మీద ఉన్నాయి అన్నాడు వశిష్ఠ తన షర్ట్ పాకెట్లో నుండి గోగుల్స్ తీసి పెట్టుకుంటూ. అవి భూమి పేరు మీద కదా ఉండాలి అన్నాడు అరుణ్. అవన్నీ నీకెందుకు, నా పేరు మీద ఉన్నాయని చెప్పాను కదా, ఈ కంపెనీలో నాకు కూడా వాటా ఉంది, నన్ను వెళ్ళమనే రైట్స్ నీకు లేవు అని వశిష్ఠ అక్కడి నుండి వెళ్తూ వెనక్కి తిరిగి, నిన్ను నువ్వు చేసిన దానికి అక్కడే చంపేసేవాణ్ణి, నువ్వు చేసిన తప్పులన్నీ నీకు తెలియాలిగా, అందుకే నేను ప్రాణాలతో వదిలేసా. అసలు నేను చూస్తేనే అవన్నీ గుర్తుకొచ్చి కొట్టాలనిపిస్తుంది, ఇంకొకసారి పిలిచి మరి తన్నించుకోకే అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వశిష్ఠ వెళ్ళాక అరుణ్ తల పట్టుకుని, వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు, ఎందుకైనా మంచిది జాగ్రత్తగా ఉండాలి అనుకున్నాడు. ఆ తర్వాత రోజు బెంగళూరులో మీటింగ్కి అటెండ్ అవ్వడానికి వెళ్లాల్సి వచ్చింది. కానీ అక్కడ క్లయింట్స్ వశిష్ఠతోనే మాట్లాడతామని పట్టుబట్టడంతో తప్పక అరుణ్ వశిష్ఠని ఆ మీటింగ్కి పంపించాడు. అలా మొత్తం బ్రాంచుల్లో ఎక్కడ ఏ మీటింగ్ జరిగినా వశిష్ఠ మాత్రమే వెళ్ళేవాడు. మొత్తం ఆఫీస్ అంతా వశిష్ఠ పేరు మాత్రమే వినిపిస్తుంది. అది చూసి అరుణ్ తట్టుకోలేకపోయాడు. నా కంపెనీలో నాకు విలువ లేకుండా పోతుంది, ఏదో ఒకటి చేసి వశిష్ఠని ఇక్కడి నుండి పంపించాలి అనుకున్నాడు. ఏంటి సార్ ఈ మధ్య చాలా బిజీగా ఉన్నారు, ఇక్కడ మీకోసం ఒకరున్న సంగతి మీకు గుర్తుందా అంటూ వశిష్ఠ దగ్గరకు వదిలింది భూమి. తేల్చాల్సిన లెక్కలు కొన్నున్నాయి, అవి పూర్తయ్యాక అమ్మగారి సంగతి చూద్దామని అంటూ చేస్తున్న పనిని పక్కన పెట్టి ఆమెని తన ఒడిలోకి లాక్కుంటూ, ఏంటి బంగారం ఎలా వచ్చావు, నిజం చెప్పాలంటే నిన్ను చాలా మిస్ అవుతున్నాను తెలుసా అన్నాడు వశిష్ఠ. ఓ నిజంగా అంత మిస్ అయ్యారా అంది భూమి. అవును, ఈ మిస్ని ఎప్పుడు మిస్సెస్ని చేసుకుందామా అని అనేంత అన్నాడు వశిష్ఠ. అయితే అబ్బాయి గారికి ఈ అమ్మాయి గారు బాగానే గుర్తున్నారు, నేను ఇంకా మర్చిపోయారేమో అనుకున్నాను అంది భూమి. నువ్వన్నది నాలో అయితే నిన్ను ఎలా మర్చిపోతానే, హనీ ఇప్పుడు ఎలా ఉంది? ఏమైనా చేంజ్ వచ్చిందా? పార్థు గురించి ఏమైనా మాట్లాడుతుందా అన్నాడు. ఇప్పుడిప్పుడే తనలో మార్పు వస్తుంది, కానీ పూర్తిగా పాత హనీలా అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. నాకు తెలిసి హనీకి కూడా తనంటే ఇష్టమే, కానీ అరుణ్ చేతిలో మోసపోవడం వల్ల బయటపడలేకపోతుంది అంది భూమి. హనీ బయటపడే వరకు వెయిట్ చేద్దాం. ఇంకేంటి విశేషాలు అన్నాడు. నువ్వేంటి ఈరోజు ఇంత అందంగా ఉన్నావు అంటూ ఆమెని తన రెండు చేతులతో చుట్టేశాడు. అబ్బో ఏంటి అబ్బాయి గారు ఈరోజు మంచి ఫాస్ట్గా ఉన్నారే అంది భూమి. అమ్మాయి గారు నాకు ఇంత దగ్గరగా ఉంటే ఈ అబ్బాయి గారు ఇలానే ఉంటారు అన్నాడు ఆమె మెడవంపుల్లో కిస్ చేస్తూ. అయ్యో ఏంటి మీరు, మహి వస్తే బాగోదు, పెళ్ళయ్యే వరకు కొంచెం స్పీడ్ తగ్గించుకోండి అంది భూమి. నా మానాన్ని నేను వర్క్ చేసుకుంటుంటే వచ్చి డిస్టర్బ్ చేసింది కాక కండిషన్ పెడతావా? సరే నువ్వు చెప్పాక తప్పుతుందా, ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు, నువ్వు ఇక్కడే ఉంటే నీకు దూరంగా ఉండడం నా వల్ల అవ్వదు అన్నాడు వశిష్ఠ. తెలుస్తుందిలే మీ మాటల్లో, నేను పోతున్నాను బాబు అని భూమి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు board of directors meetings emergency meeting arrange చేశారు. డైరెక్టర్స్ అందరూ అక్కడ అటెండ్ అయ్యారు. ఏంటి సడన్ మీటింగ్ అంటూ అరుణ్ ఆ మీటింగ్ హాల్లోకి వచ్చి చైర్మన్ చైర్లో కూర్చోబోయాడు. ఆగండి మిస్టర్ అరుణ్, ఇకపై ఆ సీట్ మీది కాదు, ఇక మీరు ఇక్కడి నుంచి సెలవు తీసుకోవచ్చు అన్నారు అక్కడున్న ఒక ఆయన. నా కంపెనీ నుండి నన్ను పొమ్మనడానికి మీరెవరు? ఈ కంపెనీ మొత్తం నా పేరు మీద ఉంది అన్నాడు అరుణ్ ఆవేశంగా. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.